Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఇంకా కరెంట్ అఫైర్స్కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ వచ్చేసి DAO ఫలితాలు విడుదల అంటూ మనకు అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో division accounts officers DAO grade 2 ఫలితాలను తెలంగాణ పబ్లిక్ కమిషన్ విడుదల చేసింది. ఇప్పటికే మల్టీజోన్ 1, 2 వారీగా అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను పరిశీలించి జాబితా ప్రకటించినట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. అయితే రాష్ట్రంలో 53 పోస్టుల భర్తీకి 2022 ఆగస్టు 4వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికోసం 1,06,253 మంది దరఖాస్తు చేసుకున్నారు. సంబంధించిన పరీక్షలను జూన్ 30 నుంచి జూలై 4వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఫలితాలను విడుదల చేశారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ అప్డేట్, ఓబీసీ జాబితాలో 40 బీసీ కులాలను చేర్చాలి తీర్మానించిన బీసీ కమిషన్ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. కేంద్ర ఓబీసీ జాబితాలో తెలంగాణ రాష్ట్ర బీసీ జాబితాలోని 40 కులాల్ని వెంటనే చేర్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీసీ కమిషన్ తీర్మానించింది. ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నిర్వహించిన బహిరంగ విచారణల్లోని వినతులను బీసీ కమిషన్ సమీక్షించింది. కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చనటువంటి 40 కులాలను కేంద్ర జాబితాలో చేర్చాలని ఇప్పటికే రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపించినప్పటికీ ఎలాంటి ఉత్తర్వులు వెలువడలేదని తెలిపింది. బహిరంగ విచారణలో దొమ్మర, బుడబుక్కల, పిచ్చకుంట్ల, తమ్మలి తదితర కులాల పేర్లలో మార్పులు చేయాలని కోరుతూ వచ్చిన వినతులపై కమిషన్ సానుకూలంగా స్పందించింది. ప్రజాభిప్రాయ అనంతరం ప్రభుత్వానికి కమిషన్ సిఫారసులు చేయనుంది. ఈ మేరకు నెల రోజుల పాటు అభిప్రాయాలు సేకరించేందుకు నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా మనకి ఇక్కడ ముస్లిం రిజర్వేషన్లు పెంచాలి ఎంఐఎం కోరినట్లుగా కూడా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్, మూడేళ్లకోసారి విధిగా పోస్టులను గుర్తించాలి అంటూ ఇచ్చారు. దివ్యాంగుల రిజర్వేషన్ల అమలుకు కేంద్రం నూతన మార్గదర్శకాలు అంటూ కూడా ఇచ్చారనమాట. దివ్యాంగుల రిజర్వేషన్ విధానాన్ని ఏకీకృతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. కనీసం 40% అంగవైకల్యం ఉన్న వారి కోసం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలను ఎప్పటికప్పుడు గుర్తించేందుకు వీలుగా వీటిని రూపొందించింది. వారికి తగిన పోస్టులను గుర్తించడం, రిజర్వేషన్ కల్పించడంతో పాటు ఈ ప్రక్రియను మదింపు చేయడానికి కమిటీలను ఏర్పాటు చేయడం తప్పనిసరి చేసింది. ఏదైనా ఒక పోస్టు దివ్యాంగులకు సరిపోతుందని భావిస్తే ఆ పోస్టులో ఉన్న వ్యక్తి పదోన్నతి ద్వారా పొందే అన్ని పోస్టులను రిజర్వ్ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. దివ్యాంగుల హక్కుల చట్టం 2006 క్షేత్రస్థాయిలో సరిగ్గా అమలు కావడం లేదని ఢిల్లీ హైకోర్టు ఇటీవల ఆక్షేపించిన నేపథ్యంలో కేంద్రం తాజాగా ఆదేశాలు జారీ చేసిందనమాట. వాటి ప్రకారం ప్రతి మంత్రిత్వ శాఖ విభాగం దివ్యాంగులతో కూడిన కమిటీలు ఏర్పాటు చేసి దివ్యాంగులకు సరిపోయే పోస్టులను 3 ఏళ్లకు ఒకసారి విధిగా గుర్తించాలి. ప్రత్యక్ష నియామకాల్లో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ను తప్పనిసరిగా అమలు చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులను ఎప్పటికప్పుడు భర్తీ చేయాలి. ఈ ఆదేశాలు తక్షణం అమల్లోకి వస్తాయని 2021-22లో విడుదల చేసిన నోటిఫికేషన్లు మినహా ఇప్పటి వరకు అమల్లో ఉన్న అన్ని ఆదేశాలను పక్కన పెట్టి వీటిని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. Next update, divisional accounts officers selected list release అంటూ ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులోకి డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1, 2 పరిధిలో డివిజనల్ అకౌంట్స్ గ్రేడ్ 2 53 పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ సైతం పూర్తయింది. తాజాగా ప్రొవిజనల్ సెలెక్టెడ్ అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ అధికారులు www.tspsc.gov.in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. మల్టీ జోన్స్ వారీగా వారి వివరాలు పొందుపరిచినట్లుగా అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా 53 పోస్టుల భర్తీకి గాను మొత్తం 1,06,253 మంది దరఖాస్తు చేసుకున్నారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, జీవో 317 బదిలీలకు సీఎం గ్రీన్ సిగ్నల్ అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో జీవో 317 ఉత్తర్వుల కారణంగా నష్టపోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించనుంది. ఈ జీవో అమలుతో ఇబ్బంది పడిన భార్యాభర్తలు, మ్యూచువల్ అనారోగ్యం కారణాలున్న ఉద్యోగుల బదిలీకి సంబంధించిన దస్త్రంపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసినట్లు తెలిసింది. ప్రభుత్వం జీవో 317పై మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించగా ఆ సంఘం స్పౌజ్, మ్యూచువల్ హెల్త్ గ్రౌండ్స్ వారికి బదిలీలు జరపాలని కొద్ది రోజుల క్రితమే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఆ దస్త్రాన్ని సీఎంకు పంపగా ఆయన శుక్రవారం ఆమోదించినట్లు సమాచారం. త్వరలో దీనిపై ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఈ బదిలీలు డిసెంబర్లో జరగవచ్చని చెబుతున్నారు. ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మాత్రం ఇప్పటి వరకు మంత్రివర్గ ఉపసంఘం నివేదికను వెల్లడించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్కు సంబంధించి చూస్తే భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాల కట్టడి దిశగా పునరుత్పాదక శుద్ధ ఇంధనాల ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్న దేశాల్లో భారత్ 10వ స్థానంలో నిలిచింది. అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగిన వాతావరణ మార్పుల సదస్సు సందర్భంగా 2024 నవంబర్ 20వ తేదీన 60కి పైగా దేశాలతో కూడిన ర్యాంకుల జాబితా విడుదలైంది. వాతావరణ మార్పుల ఆచరణ సూచి CCPI 2025 పేరుతో నిపుణులు దీన్ని రూపొందించారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూస్తే వివిధ సాంస్కృతిక కళారంగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన 6 తెలుగువారు 2022, 2023 సంవత్సరాలకు గాను బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అందుకున్నారు. 2024 నవంబర్ 22వ తేదీన ఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో కేంద్ర సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో I Shweta Prasad ఇంకా టి రెడ్డి లక్ష్మి, మురమళ్ల సురేంద్రనాథ్ కూచిపూడి నుంచి, అదేవిధంగా మల్లికార్జునరావు బచ్చల వీరు రంగస్థలం. నెక్స్ట్ మంగ్లీగా పేరొందిన సత్యవతి ముదావత్ సృజనాత్మకత ప్రయోగాత్మక సంగీతంకు సంబంధించి, అదేవిధంగా అంగడి భాస్కర్ ఈ పురస్కారాలను అందుకున్నారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ తదుపరి అటార్నీ జనరల్ పదవికి పామ్ బోండిని నామినేట్ చేశారు. ప్రస్తుతం ఆమె ఫ్లోరిడా అటార్నీ జనరల్గా ఉన్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కు సంబంధించి ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్కు the goat life చిత్రానికి గాను ఇండిపెండెంట్ ఫిల్మ్ అవార్డు దక్కింది. ఈ సినిమాకు నేపథ్య సంగీతం అందించినందుకు హాలీవుడ్ మ్యూజిక్ ఇన్ మీడియా అవార్డ్స్లో స్కోర్ ఇండిపెండెంట్ ఫిల్మ్ విభాగంలో ఈ పురస్కారాన్ని గెలుచుకున్నారు. లాస్ ఏంజల్స్లో జరిగిన ఈ వేడుకలో రెహమాన్ తరపున the goat life దర్శకుడు బ్లెస్సీ ఈ పురస్కారాన్ని అందుకున్నారు అంటే. సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. Thank you for watching this video.